తిరువూరు పట్టణ టౌన్ పార్టీ కార్యాలయం ప్రారంభం సందర్భంగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్కు ఘనస్వాగతం పలికిన తిరువూరు నియోజకవర్గ టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. లక్ష్మీపురం పాలకేంద్రం నుంచి భారీ ర్యాలీ చేపట్టిన తెలుగు తమ్ముళ్లు చిన్నీకి అడుగడుగున ఘనస్వాగతం పలికిన టీడీపీ అభిమానులు. అనంతరం టీడీపీ కార్యాలయం ప్రారంభించి విలేకరుల సమావేశంలో మాట్లాడిన చిన్ని, దేవినేని అవినాష్పై ఘాటు వ్యాఖ్యలు చేసిన కేశినేని చిన్ని, విజయవాడ ఉత్సవ నిర్వహణ విషయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ముఖ్యంగా దేవినేని అవినాష్ మరియు పేర్ని నాని కుట్రలు ప్రజలు గమనించారు. విజయవాడ ఉత్సవ్ను నిలిపివేయడానికి దేవినేని అవినాష్, పేర్ని నాని వంటి నాయకులు కోర్టులో తప్పుడు పిటిషన్లు వేయించారని చిన్ని ఆరోపించారు. దేవాలయ భూమిని లీజుకు తీసుకుని పారదర్శకంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నప్పటికీ వైఎస్ఆర్సీపీ నాయకులు అక్రమాలు జరిగాయని నిందలు వేశారని ఆయన మండిపడ్డారు.
కాదు, మన పార్లమెంటు నియోజకవర్గం పేరే విజయవాడ. విజయవాడ ఉత్సవం అంటే అందరూ తిరువూరుతో సహా అందరూ దాన్ని బ్రహ్మాండమైన ఘన విజయం సాధించారు. 10 సార్లు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్లో కానీ, అసెంబ్లీలో కానీ, టూరిజం డే రోజు కానీ, అంతేకాకుండా మొన్న సభా వేదికగా కానీ, నిన్న ఆటో డ్రైవర్లకు ఇచ్చినప్పుడు కానీ మెచ్చుకున్నారంటే అది మన విజయవాడ ప్రజలు, విజయవాడ పార్లమెంటు ప్రజలు, ఎన్టీఆర్ జిల్లా ప్రజల యొక్క విజయం. ఈ విజయం ఇంత భారీగా అందించిన అందరికీ కూడా ధన్యవాదాలు. అన్నిటికన్నా ముఖ్యంగా కొంతమంది కుక్కలు మురుగుతూనే ఉంటాయి, లెక్క చేయాల్సిందే లేదు. ఒకడు ఒక ఆకురౌడి విజయవాడ నుంచి మురుగుతూనే ఉన్నాడు. దానికి మా తిరువూరు సోదరులు రేపు వచ్చావంటే నిన్ను ఏ కొండూరే దాటినేమో అని చెప్పి ఆ రోజు ఏ కొండూరులో నీకు జరిగిన పరాభవం నీకు ఇంకా గుర్తులేదు. నీకు ఒక కరపత్రం సాక్షిని అడ్డు పెట్టుకున్నాడు. ఇంకొకటి దేవాదాయ శాఖ భూములు 5 రూపాయలకి దేవాదాయ భూముల్ని కొన్న వ్యక్తి ఒకడు. కొంతమంది వ్యక్తులు ఈ కరపత్రం, ఆ కరపత్రం పేరే సాక్షి, ఈ కరపత్రాన్ని అడ్డు పెట్టుకుని నా క్యారెక్టర్ని అసాసినేషన్ చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళ తిరువూరు ప్రజలకే కాదు, తిరువూరు నాయకులు. నేను తిరువూరులో వ్యాపారం చేస్తున్నానని, నేనేదో ఇసుక, నేను నిన్న చేసిన భారీ ఉత్సవానికి నా ఖర్చు ఏంటో నాకు తెలుసు, నేనేంటో ప్రజలకు తెలుసు, నేనేంటో నా నాయకులకు తెలుసు, నేనేంటో నా కార్యకర్తలకు తెలుసు. ఇటువంటి ప్రచారాలు ఇటువంటి చేస్తే నీకు తగిన బుద్ధి చెబుతాం. ఒరే ఆకురౌడి, నువ్వు నీ నాన్న ఏం వ్యాపారం చేశారని విజయవాడలో ప్రతి సందులో నీకు ఒక ఇల్లు ఉంది. అన్ని అక్రమాలు, నీ చరిత్ర రక్తపు గుడ్డల చరిత్ర, నీ చరిత్ర భూములు ఆక్రమించుకున్న చరిత్ర. కొంతమంది వేరే నాయకుడు బందర్లో ఉన్న నాయకుడు అయితే దేవాదాయ భూములు మింగిన చరిత్ర. ఇంకో నాయకుడు తయారవుతాడు దేవాదాయ శాఖ మంత్రి కింద. అతని చరిత్ర ఏంటంటే సొంత గుడిలోనే వెండి సింహాలు మాయమైపోతే కూడా పట్టించుకోలేదు. 154 గుళ్ళు ఆ రోజు ధ్వంసమైతే మాట్లాడిన ఇటువంటి చెత్త వెధవలకి మా విజయవాడ ఉత్సవం సమాధానం. ఒక్కళ్ళకి టికెట్ కూడా మేము తీసుకోవాలా? ఏదో మా అందరికీ తెలుగుదేశం నాయకులకి సంపాదన వచ్చిందని చెప్పి నిన్న కారు కూతలు కూసిన పిల్ల కుంక, నీ ఇల్లు ఒక ఆక్యుపైడ్ ఇది నీ యొక్క స్థలం విజయవాడలో మీ నాన్న నువ్వు రక్తపు మరకలతో రాజకీయం చేసి మీరందరూ ఏ వ్యాపారం చేశారని ప్రతి సందులోనూ మీకు ఒక ఇల్లు ఉంది. కుల మతాలని రెచ్చగొట్టి మీరు పబ్బం గడుపుకుంది నిజమా కాదా? నువ్వు ఒక కార్పొరేటర్ కూడా గెలవలేని వ్యక్తివి. అటువంటి వ్యక్తికి వైఎస్ఆర్సీపీ నాయకులకి దౌర్భాగ్యం ఎంత పరిస్థితి అంటే, అటువంటి వ్యక్తి ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, మరి ఇంకంతే కదా, అక్కడ నాయకులు లేరు, పార్టీ అంతా గొల్ల. అసలు వాళ్ళ ఆ జగన్ రెడ్డి కాన్స్టిట్యున్సీలోనే డిపాజిట్ కోల్పోయారు. ఇవాళ ఎంపీటీసీ ఎలక్షన్కి ఎవడన్నా టైట్ ఫైట్ అన్నా ఇస్తారు, డిపాజిట్ కోల్పోయిన పరిస్థితి అంటే ఇవాళ జగన్ రెడ్డి ఎమ్మెల్యే కూడా గెలవలేరు. ఇటువంటి పిల్ల కొంకలు, ఇటువంటి కారు కూతలు కూసే వాళ్ళకి ఆల్రెడీ మా తిరువూరు తెలుగు తమ్ముళ్ళు 2 రోజులు గట్టిగా బుద్ధి చెప్పాడు. ఆ బాధ గుర్తులేదేమో, నువ్వు ఏమని ఎంత వణికిపోయావో, నువ్వు కారులో కూర్చుని ఎంత ఏడ్చావో ఏ కొండూరులో, మమ్మల్ని వదిలేయమంటే అప్పుడు పోలీసులు వచ్చి బతిమాలితే శాంతియుతంగా ప్రదర్శన చేసిన మా తమ్ముళ్ళు అప్పుడు నిన్ను వదిలితే నువ్వు ఒక ఆకురోడివి, విజయవాడలో కాదు మరి తిరువూరు వచ్చి చేస్తావా? ఇటువంటి వారికి సహకరించే వాళ్ళని కూడా ఊరుకోం. తప్పకుండా ఇటువంటి తప్పులు చేసే ఎవరినైనా తెలుగుదేశం నాయకుల కార్యకర్తల కళ్ళెమ్మట నీళ్లు వస్తే చంద్రబాబు నాయుడు గారు ఊరుకునే పరిస్థితి లేదు. తప్పకుండా మేము కూడా ఊరుకోమని తెలియజేసుకుంటూ ఇవాళ పార్టీ ఇవాళ నేను గెలిచానన్నా, ఎమ్మెల్యే గారు గెలిచారన్నా, ఇవాళ కార్యకర్తల యొక్క కష్టం, కార్యకర్తలు నెత్తురు చిందించి చెమటోడ్చి గెలిపించింది నన్ను, మమ్మల్ని అందరినీ తెలుగుదేశం నాయకులు. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు సంతోషంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, నాయకులనన్నా వదులుకుంటాను కానీ కార్యకర్తలను వదులుకోమని. మనం చూసాం నరసరావుపేటలో కత్తి పెట్టి మెడ మీద కత్తి పెట్టినా కూడా జై చంద్రబాబు అంటూ చనిపోయిన వ్యక్తిని చూసాం. ఇటువంటి కార్యకర్తలు ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ, ఇటువంటి దేవాలయం లాంటి ఈ ప్రదేశంలో ప్రతినిత్యం కార్యక్రమాలు చేయాలి అని మనం చూడండి. అధ్యక్షులు ఇద్దరు ఉన్నారు, ఎవరికీ ఆర్థిక పరిస్థితి బాగాలేదు. శ్రీను ఆర్థిక పరిస్థితి ఏంటో నాకు తెలియదు, మీ వెంకటేశ్వర గారి ఆర్థిక పరిస్థితి నాకు తెలియదు. అయినా కూడా బ్రహ్మాండమైన కార్యాలయాన్ని ఇక్కడ తీసుకొచ్చి తెలుగుదేశం కార్యకర్తలకు దేవాలయాన్ని ఏర్పాటు చేశారు. అన్ని మండలాల్లో మనం రేపు విసన్నపేటలో బద్దే గారు సుబ్బారావు ఆధ్వర్యంలో ఆఫీస్ రాబోతుంది. అట్లాగే గంపలగూడెంలో ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది ఒక మంచి సంస్కృతి. గంపలగూడెం ఆఫీసులో నేను ఎన్నోసార్లు నాయకులు ఉంటే పైకి ఎక్కకపోయినా కింద పలకరించి వెళ్ళేవాడిని. ఇటువంటి మంచి సంప్రదాయాన్ని నెలకొల్పుతున్న తిరువూరు నియోజకవర్గం మొట్టమొదటి నియోజకవర్గంగా ఉండబోతున్నందుకు ఆల్రెడీ కుప్పంలో ఉన్నాయి, తిరువూరులో ఉన్నాయి, మంగళగిరిలో ఉన్నాయి.
తిరువూరు మనం మన 7 పార్లమెంట్లో తిరువూరు మొట్టమొదటిగా నెలకొల్పబోతున్నాం. దానికి సహకరించిన నాయకులు, కార్యకర్తలు, మీ రుణం తీర్చుకునే వరకు నేను ఈ తిరువూరు మీద కష్టపడతాను, ప్రతినిత్యం తిరువూరులో ఉంటానని తెలియజేసుకుంటూ అందరికీ ఈ యొక్క పండగ వాతావరణం నెలకొల్పిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.